ఒక హ్యాబిట్ స్ట్రాంగ్ అవ్వాలంటే దానికి సెట్ అయ్యే యాక్షన్ని మనం డైలీ చేయాలి. సైకిల్ తోలడాన్ని డైలీ ప్రాక్టీస్ చేస్తేనే మంచి సైక్లిస్ట్ అవ్వడానికి, పరిగెత్తడం ప్రాక్టీస్ చేస్తేనే మంచి రన్నర్ అవ్వడానికి, అలానే డైలీ చదివి ప్రాక్టీస్ చేస్తేనే మంచి రీడర్ అవ్వడానికి. అదే విధంగానే డిసిప్లైన్ కూడా చిన్న చిన్న యాక్షన్స్తో మన డిసిప్లైన్ని స్ట్రాంగ్గా బిల్డ్ చేయవచ్చు. డిసిప్లైన్ అని మనం వినగానే మన మైండ్లోకి వచ్చేది ఎర్లీ మార్నింగ్ త్వరగా సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి, ఒక్కరోజు కూడా మిస్ కాకుండా జిమ్కి వెళ్ళాలి. ఇవన్నీ ఎగ్జాంపుల్స్ మాత్రమే. బట్ డిసిప్లైన్ అంటే ఇంత పెద్ద పని అంతా చేయవలసిన అవసరం లేదు. సింపుల్గా మన మూడ్ ఎలా ఉన్నా సరే చేయవలసిన పనిని ప్రొక్రాస్టినేట్ చేయకుండా వెంటనే చేయడాన్నే డిసిప్లైన్ అంటారు. దీనిని ఒక గేమ్ లాగా ట్రీట్ చేయండి. పెద్ద పెద్ద టాస్క్స్ కాకుండా మనం చిన్న చిన్న యాక్షన్స్తోనే డిసిప్లైన్ని బిల్డ్ చేయగలం. ఇప్పుడే ఒక చిన్న పనిని సెలెక్ట్ చేసుకోండి. మనం చాలా రోజుల నుండి ప్రొక్రాస్టినేట్ చేస్తున్న పని అది ఏదైనా అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, అది మీ బెడ్ అరేంజ్ చేయడం కూడా కావచ్చు, రూమ్ క్లీన్ చేయడం, కబోర్డ్ క్లీన్ చేయడం, ఏదో ఒక చిన్న టాస్క్. దానిని ఇప్పుడే చేయండి. ఒకవేళ మీకు ఇప్పుడే చేయడం ఇష్టం లేకున్నా పర్లేదు, ఒక చిన్న టాస్క్ని కంప్లీట్ చేసి ఫినిష్ చేయండి. తర్వాత Eat the Frog అనే కాన్సెప్ట్ ఉంది, మీకు తెలుసా? ఒక పర్సన్ ఒక సైడ్ మంచి ఫుడ్ ఉంది, ఇంకో సైడ్లో ఫ్రాగ్ ఉంది. ఈ రెండిట్లో ముందు మీరు దేన్ని తింటారు అని అడిగితే మీరు ఏమని బదులిస్తారు? చాలామంది ఫ్రాగ్నే ముందు తింటారు. ఎందుకంటే ఫ్రాగ్ని ముందు తినేస్తే rest of the meal tension లేకుండా ఎంజాయ్ చేస్తూ తినచ్చు. ఇక్కడ మన పాయింట్ ఏంటంటే, ఈరోజు మీకు చాలా అన్కంఫర్టబుల్ అనిపించే టాస్క్ ఏంటి? దానిని ఫస్ట్ సెలెక్ట్ చేసి వెంటనే కంప్లీట్ చేయండి. ఇలా చేయడం ద్వారా ఆ రోజు ఫుల్గా స్ట్రెస్ లేకుండా బ్యాలెన్స్ వర్క్ని ఎంజాయ్ చేయొచ్చు. అదేవిధంగా మార్నింగ్లో మీరు టాస్క్ కంప్లీట్ చేస్తే డిసిప్లైన్ అన్నది బిల్డ్ అవుతుంది. అదేవిధంగా ఎర్లీ మార్నింగ్లో లేచిన వెంటనే మీ టాస్క్ని ఫినిష్ చేస్తే డిసిప్లైన్ అన్నది బిల్డ్ అవుతుంది. చిన్న చిన్న అన్కంఫర్టబుల్ టాస్క్స్ని రెగ్యులర్గా చేస్తేనే అది కొంచెం కొంచెంగా కంఫర్టబుల్ అవుతుంది. స్టార్టింగ్లో 2-3 పుషప్ చేయడానికి కష్టంగా అనిపిస్తుంది, కానీ అదే డైలీ ప్రాక్టీస్ చేయడం ద్వారా అది మీకు ఈజీగా అవుతుంది. డైలీ చిన్న చిన్నగా చదవడం స్టార్ట్ చేయండి. కొన్ని డేస్కి మీరు డైలీ 10 పేజెస్ చదవడం మీకు ఒక హ్యాబిట్ అవుతుంది.
అదేవిధంగా ఎర్లీ మార్నింగ్ త్వరగా లేవడం కూడా ఒక హ్యాబిట్ అవుతుంది. నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఇంటెన్సిటీని కొంచెం కొంచెంగా పెంచాలి. మన కంఫర్ట్ జోన్ నుండి బయటికి రావాలి. షార్ట్గా చెప్తాను, నోట్ చేసుకోండి. డిసిప్లైన్కి పెద్ద యాక్షన్ ఏమీ అవసరం లేదు. మీకు ఇష్టం లేకుండా ఉండే మీకు అవసరమైన పనిని అది చిన్నదైనా సరే చేయండి. దాని పేరే డిసిప్లైన్. మీకు ఇష్టం లేని పనిని, మీరు ప్రొక్రాస్టినేట్ చేస్తున్న పనిని మీరు డైలీ ఫస్ట్ ఫినిష్ చేయండి. దానిని మీరు రెగ్యులర్గా ఫినిష్ చేయడం ద్వారా కంఫర్టబుల్ అవుతారు. దీని ద్వారా మీ ఇంటెన్సిటీని పెంచి మీ కంఫర్ట్ జోన్ నుండి బయటికి రండి.